ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఎన్నో మార్లు పాపం చేస్తున్నాం, తప్పు చేస్తున్నాం, దేవునికి అవిధేయత కలిగి ఉంటున్నాం. కానీ మళ్ళీ దేవుని దగ్గరికి రాకుండా మన తప్పును మనం గుర్తుపట్టి మన తప్పును మనం ఒప్పుకొని ప్రభు దగ్గరికి రాకపోతే మనం దేవునికి దూరంగానే ఉంటాం. హల్లెలూయా. ఎప్పుడైతే మన తప్పును మనం ఒప్పుకొని పశ్చాత్తాపపడి ప్రభు పాదాలు పట్టుకుంటామో అప్పుడు ప్రభువు మళ్ళీ కనికరించి జాలి చూపించి నిన్ను మళ్ళీ ప్రేమించడం స్టార్ట్ చేస్తాడు. ఒక మాట చెప్పనా? ఒక వాక్యము మనం విన్న తర్వాత మనం ఒక తప్పు పొరపాటు చేశాం, మళ్ళీ ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకున్నాం, మళ్ళీ రెండోసారి పొరపాటు చేశాం, ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకున్నాం, మూడోసారి పొరపాటు చేశాం, ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకున్నాం అనుకో. మొదటిసారి ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. రెండోసారి ఒప్పుకున్నప్పుడు కొంచెం దూరముగా, ఇంకొకసారి ఒప్పుకున్నప్పుడు అదేవిధంగా నువ్వు చేస్తూ ఒప్పుకుంటూ చేస్తూ ఒప్పుకుంటుంటే దేవుడి దగ్గర నువ్వు నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నావు. ఒకసారి తప్పు చేసిండు david, ఒప్పుకొని మళ్ళీ ఆ పొరపాటు తన జీవితకాలం అంత ఎప్పుడు చేయలేదు. అది david యొక్క హృదయము దేవుడు ఎరిగాడు. దేవుని యొక్క హృదయాన్ని david ఎరిగాడు. హల్లెలూయా. అందుకనే david ను అంటున్నాడు దేవుడు, david నా హృదయానుసారి. తప్పు చేయని వాడు ఎవరు లేడు, కానీ దాన్ని ఒప్పుకొని వదిలిపెట్టి మళ్ళీ చేయకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది david ఒక్కడే.